మేడలున్నాయని మిద్దెలున్నాయని కొత్తమురోకే మనస కొత్తమురోకే. ఇచ్చిన దేవుడు తీసుకపోగా మేడరాదు అంట, మనకు మిద్దెరాదు అంట. నిలవదు నిలవదు కాయభూమి కొండ మీది దేవుడు కళ్ళ చూసినాడు. ఆ గుడి ముందు ఉడతలాటరా రాము రామ. నా గనగాన గంటారో గంట కొట్టినాడో. ఓ బాబు శంకులు శంకు పడతారమ్మా. గనగనం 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 గనగనం. భవతీ భిక్షాదేవి అన్నపూర్ణేశ్వరి బయటికి రావమ్మా అని ఎందుకంటే చెప్పిపోతా.
ఓం నమో నారాయణ మాతృదేవో భవ, ఆచార్య దేవో భవ.
పిత్తుల దేవు
ఓ మనిషి, పితృ కాదయ్యా, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
ఓ ఇదేంటి అది?
ఇక నీ కన రాకుంటే అలకగా బావో భవ.
ఇలా వాళ్ళ బావాలు రాలే.
ఓ ముత్తేవా, పొద్దుగాల ఒక బీరు తాగియాలి ఒకటే.
ఓ ఒక్కటా? రేపు శనివారం కాదు నీకు.
నీ కొరకు విడిచిపెడితే శనివారం.
మా ఆయన పుణ్యానికంత పెనాలైన తాగుతాడు.
అవును,
కానీ ఓ మనిషి అయితే గుడి ముందు వచ్చిండు అచ్చగాడు బుచ్చగాడు ఎవరో వచ్చినట్టున్న వెళ్ళి చూసిరాపో.
అవునమ్మా, నేనా సూచెత్తా. ఒకవేళ కూడా అలక తక్కువ అక్కడ క్రాస్ రోడ్ దాటగొట్టేస్తా, మళ్ళీ రోడ్ అక్క మూల దాటగొట్టేస్తా. ఒకవేళ వాడు ఆయమన్నాడు అనుకో, వాడి మీద నేను కింద, నేను కింద, వాడి మీద, వాడి మీద నేను కింద.
ఓయ్యా, ఏ నువ్వెప్పుడు మీద అవుతావు?
తెల్లారా 3 గంటలు
వీళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ పోయిన తర్వాత నువ్వు మీద అయింది ఎవరన్నా చూస్తారా, కింద అయింది ఎవరన్నా చూస్తారా? ఏమున్నా 12 గంటల లోపే కావాలా పాస్ అప్పీల్ అనేది.
అంతే, అది లెక్క. కాబట్టి నేను పోను, భయం అంటే
ఇప్పుడు పోమంటావా? నువ్వు పోకుండా నేను పోతావు.
నువ్వు గుడి ముందు పోతాను, గుళ్ళె మొత్తం చీకటి ఉన్నది, ఉన్నకాడ భయం కదా నాకు.
అట్టనా?
కాదనమ్మా.
భర్త కట్టమైతే భార్య అన్నారా బామా, భార్య కట్టమైతే భర్త అన్నారు. ఏనాడు ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం అన్నారమ్మా. ఆ రోజు భార్య భర్తలు గారా అయ్యో గుడి ముందు భర్త ఉన్నాడే రామరామ.
అయ్యో భార్య భర్తలారా రామరామ. గుడిలోన భార్య భర్తలు పూజలు చేసేటోళ్ళు ఏనాడు పూజలు విడనాడి గుడి ముందు ఎరవత్త ఉన్నాడమ్మా. అయ్యో గుడి ముందు రానవచ్చన రామ రామ.
ఎందుకు వచ్చినవురా?
రారా రారా, ఒక్కసారి కట్టె తీసి ఓం నమో శివ నారాయణ అని రెండు వేల సందుల కట్టి ఎత్తే నువ్వు ఉత్తరంగా డోలు కొట్టాను మో కుక్క చేస్తా, నిన్ను ఆడి కుక్క చేస్తారా?
రాకపోతే ఏందిరా? ఎందుకు వచ్చినవురా? అబ్బా నీ బాంచర్ అయ్యో ఏ పుట్టారు తాతాదు ఏ బతకాలి మరి కుక్క బతకాలి.
కట్టాలన్నీ మాయనుకో.
దారా దారా, ఓం నమో శివ నారాయణ అని ఒక్కసారి నీ ముఖాన్ని తిప్పింది అనుకో, తెల్లార వరకు ఊళ్ళో ఊర బందిని చేస్తా విద్య.
ఏం చెప్తావు? ఏం చేస్తావురా? ఆడు ఎవరో కూర నా కూర తల ఉండదు కానీ బతకద్దు.
అమ్మా ఇంతకు నీ మొగడేనావా?
అమ్మా
ఈయన నా పతి. పతి అంటే
అంటే పెద్ద పాలన అన్నట్టు.
పట్టి అంటే భర్తనా?
నా భర్త.
ఇంతనా? మరి ఇంత ఆ కొంచెం పోనీ నెంబడి పెట్టుకుని తిరుగుతారా?
రే నువ్వు అన్న వాడికి ఇది పెడతాయి, ఇడిచి పెడితే నాకు అంటి పెట్టే దిక్కెక్కడి నాకేముంది? మరదం తోలుతావా? మనకెవరంటే వేయాలి?
నాయనా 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 సంగమయ్యా, కొడుకుల ఉండంగ బిడ్డల సంతాన బలం కోసం ఈ గుడిలోన పూజలు చేస్తే ఆ పూజలు వ్యర్థం వేస్తేవయ్యా. ఏ ఊరు ఉన్నదయ్యా సంగమా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా సంగమా? అయ్యో మరి ఉన్న మూలయ్యా సంగమాని మందరావు ఎక్కడయ్యా సంగమా? అయ్యో తలుచుకొని ఉండేటి సంగమాని తావరాలు ఎక్కడయ్యా సంగమా? మరి ఉన్న భూములయ్యా సంగమా. అయ్యో మరి ఉన్న భూములయ్యా సంగమాని మంజనావు ఎక్కడయ్యా సంగమా? ఊరు పేరు చెప్పలేవా సంగమాని, పల్లె పేరు చెప్పలేవా సంగమా?
నా ఊరు పేరు చెప్పుదా నా బిడ్డ, నా ఊరు పేరు పల్లె పేరు చెప్పుదా అయ్యో అందుకే అన్నారమ్మ, ఓపిక ఉనరుగాసు కలిగన్న మాకు తాతు బరువు తరువు కాసు ఉరక పోయి పోరవాడు ఊరు నాకు పోయినంటే లాభం లేదన్నారు. పరిగెత్తుకుంటూ పోయి పాలు తాగే దానికన్నా నిమ్మతంగా పోయి నీళ్లు తాగింది మేలన్నారమ్మ. ఈ గుడిలోన ఏం మూడ పట్టుకొని ఏం వెనుకలు ఆడుకుంటాను? ధనము లేకన దానము లేకన పైస లేకన బంగారం లేకన ఎందుకొరకు గుడిలోన పూజలు చేస్తావు? నువ్వు ఇక్కడ కాదు అక్కడ కాదు, శివుని దగ్గర ఉండే శివపాల సంగమయ్యను. నీ ఊరు పేరు చెప్పలేవా? ఓ బిడ్డ, పల్లె పేరు చెప్పలేవా? నా బిడ్డ? ఆ ఊరు పేరు చెప్పలేవా? ఓ బిడ్డ, నువ్వు పల్లె పేరు చెప్పలేవా? నా బిడ్డ? చదువుకొని ఉండేది ఓ బిడ్డ, అవ్వ చదువుకొని ఉండేది ఓ బిడ్డ, నీ తావురాలే కదమ్మా నా బిడ్డ.
నాయనా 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 ననగన్న తండ్రి, నా బాధ నీతోని చెప్తే అర్థవా తీర్థవా ఏకేత మూడు గడియలు ములుగుతావా?
అమ్మా, ఆర్చే కష్టమైతే ఆర్తా, తీర్చే కష్టమైతే తీర్తా. ఏ కష్టం వచ్చిందో కష్టకాలమైతే చెప్పు బిడ్డ. రోగం.
అయ్యా, మాది ఇక్కడికి దగ్గర ఏనాడు మాత్రం చిలకబోయిన నగరం. నా భర్త పేరు చిలకబోయిన మహారాజు, నా పేరు సీతాలదేవి. నాకిద్దరు కొడుకులు ఉండంగా నానా, కొడుకుల తోడ బిడ్డ కావాలా అని మునగని గుండం లేదు, మొక్కని గుడి లేదు నానా. ఈ గుడిలో అన పూజలు చేస్తే ఆ పూజలు పెడతావు ఎత్తివి నాయనో. నాయనా జంగవయ్యా, ఓ నాయనా. అయ్యా, ఇద్దరు కొడుకుల తోడ బిడ్డ కావాలని ఏనాడు మాత్రం పూజలు చేస్తే ఆ పూజలు పెడుతూ ఎత్తివయ్యా.
అమ్మా, ఇవాళ నీ కొడుకుల సైతోడ ఆడవిల్ల ఫలం కావాలని గుడిలో పూజలు చేసినవా? అమ్మా, రాంగ రావంగ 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 నా జోలికల ఉన్న ఫలములు ఉన్నాయి, ఫలమిస్తా తీసుకుంటావా బిడ్డ?
ఇద్దరు కొడుకుల తోడ మళ్ళా బిడ్డ సంతాన ఫలం అంటే తొడుగు ఒకడే ఫలాలు రెండాని చెప్పలేదు. కొడుకుల తోడ బిడ్డ సంతాన ఫలం అన్నోళ్ళే సంబురానే పడ్డాది రామనవై రామ. అయ్యో సంబురానే పడ్డాది రామనవై రామ. అయ్యో కిలకిలా నవ్వింది అమ్మవారు చూడు. అయ్యో ఏమిటేవో నాన్న నాన్న సంగమయ్యా. అయ్యో ఏమిటేవో నాన్న నాన్న సంగమయ్యా. ఇద్దరు కొడుకులతోడు ఏనాడు బిడ్డ బలం అన్నులే.
కొడుకుల కన్నా నా కోరిక తిన్న తీరింది, బిడ్డల కనాలి ఏనా నా భ్రమలు తీరాలని అనుకున్నాయ్యా. అయ్యో నాన్నరావు నానో నానా, అయ్యో నాన్న సంగం, అయ్యో నానా అయ్యో చేతుల బలమయ్యి నానా.
చేతుల ఫలమైతే బిడ్డ స్థితికమమ్మా బిడ్డ.
ఓ నాయనా సంగమయ్యా, దోసిని దాపుతన్న దోసిల్ల బలమయ్యవయ్యా.
దోసిట్ల ఫలమైతే దోసకరి ఫలమైపోతుంది బిడ్డ.
అవో కొంగు దాపుతన్న కొంగులో ఆగదుడు, కొంగు దాపుతన్న కొంగులో బలమయ్యి.
అడవి రాముడు.
కొంగుల ఫలమైతే కొంచె ఫలమైపోతుందమ్మా.
ఓ నాయనా సంగమయ్యా, ఒడి దాపుతన్న ఒళ్ళు బలమయ్యవయ్యా.
ఒడిలోన ఫలమైతే ఒలిగిపోతుంది బిడ్డ.
అయ్యో ఏలకే మహారాజు, రాజాకే మహారాజా, అయ్యా ఓ నానా గంగా, అయ్యో సింగల్లా పేద సింగులన్న పాలంబు వయ్యాలేవా. ఇక్కడ సింగులే పట్టినోళ్ళేగో అక్కడ కుర్చీ మీద కూర్చున్నాడు ఏనాడు, ఇంకెంత లేవడతా ఇక్కడి నుంచే చూస్తాండే అవ్వా.
బిడ్డ భక్తురాలా, నీ సింగుల ఫలమైతే చితికిపోతుంది బిడ్డ.
నాయనా జంగమయ్యా, ఎలగారని బంగారం అతుకు పెట్టినట్టు మాట మాట సమాధానం చెప్తాను. అదే కుక్షపతన్న
ఓ కోయిలే అక్క చిట్టు కోయిలే.
సంతాన ఫలమిస్తే నేరువంద తీసుకునే నేరువంద చెప్పవయ్యా.
విద్యా భక్తురాల, నేను ఫలమిచ్చే సంగతి ఎట్లనో తెలుసున. ఇవాళ తేలుకు కొన్ని అంది విషం, పాముకు పంటి అంది విషము. నరమానవుడన్నగా ఒళ్ళల్ల విషం అన్నారు. కళ్ళతోటి ఫలములు చూస్తే కరిగిపోదే అమ్మా. రెండు కాళ్ళు ఓ చోట పెట్టి రెండు చేతులు వేలాడదీసి పిట్ట పిల్ల వర్ణము కన్ను మూసి అంగము తెలిసి మాత్రమైతే అంగమూల ఫలమేసేదానా నోటిలో నా ఫలమా
ఫలమే చేలాను.
నీ అంగట్ల ఫలమేసిపోతా.
సరే మంచిది పర్వాలేదు. జంగమయ్య అన్నది కాళ్ళ దగ్గర పెట్టింది, చేతులు వాడాలి వేసింది, కాకిరీ దూల కళ్ళు మొత్తం ఉన్నదే అమ్మా. పిట్టరీ దూర అంగిడి తెరిసింది ఏనాడు ఇస్తనన్న పొలం నాకు ఇవన్నది ఏనాడు అంగిడి తెరిసింది.
తల్లి సీతాలదేవే అమ్మా.
కొంచెం
ఇంకా కొంచెం, ఇంకా కొంచెం,
ఏందమ్మా ఎగిరివరంగా పాలిచ్చే పేరు మొత్తుకున్నాడు మొత్తుకుంటాను.
అబ్బో ఇంకే తెరవంటే నువ్వు ఇంకేస్తే తెరవాలి.
ఇంకా కొద్దిగా, ఇంకా కొద్దిగా. అంగిట్లా ఫలము ఫలం ఎక్కడమ్మా, అంగిట్లా ఫలం వేసి భగవంతుడైన శటాన దెబ్బ దెబ్బ కొట్టిండు. మంటలోని మాయమై సరగలోకం సాగిపోయిండు.
గడజూడు బిడ్డ శటనుతుందన్నాడు. శటాన చెంపదెబ్బ కొట్టి మటల వంట మాయమై ఎండి కొండలు కొట్టిండు.
ఎవడు ఎవడు వచ్చరా పరద కింద వచ్చరా, వచ్చరా పరద కింద వచ్చరా, వచ్చరా డోలు కింద వచ్చరా.
మీ తాడు దెబ్బ ఏ గట్ట కాదు.
బట్టల పడతారా బొమ్మర్ది.
వచ్చిన జంగమయ్య నరుడు అనుకొని ఎన్నెన్నో మాటలంటివి.
అవును కదా,
సాక్షాత్తు దేవుడు వచ్చి సంతాన ఫలం ఇచ్చింది కాదండి.
ఎట్లున్నదండి?
ఓహో మస్తు తీయగున్నది, అంతకన్నా తీయగా, అంతకన్నా తీయగా, అంతకన్నా తీయగా.
అరటి పండు కన్నా, అంగుర పండు కన్నా, సేపు కన్నా, బత్తాయి పండు కన్నా, మొగని బొమ్మ అంట.
బత్తాయి పుల్లగా ఉంటుంది బామ్మారిది.
ఇంకా ఆరోలు చేసుకున్న పచ్చప్ప కన్నా
అంటే ఒక ఆరోళ్ళు చేసుకుంటారు బత్తాయిలు, కానీ మనటువంటి వాళ్ళు చేసుకోరా?
ఇక్కడ మన ఆరే బలగం బాగానే ఉన్నాయి ఫుల్లు.
బాగానే ఉన్నది.
కానీ ఆరోళ్ళకు అట్లా ఆరోళ్ళు అంటే ప్రతి పండుగ చేసుకుంటారు.
అవి అక్కడ తిరుపతి అన్న అన్నే ఉన్నాడు.
మనం ఒక ఉగాదికే చేసుకుంటాం కాబట్టి వాళ్ళకి ఎరక అట్లా.
అయ్యా సరే మంచిది పర్వాలేదు అని అవో కొడుకుల ఫలము మరి ఏనాడు కొడుకులతో బిడ్డ సంతాన ఫలం ఉన్నదా అని అవో సంతాన ఫలం తీసుకున్న ఆ తల్లి సీతాలదేవి భవనాల బాట పట్టినారు.
పదేళ్ళు
భవనాల బాట పట్టి బయలు ఎల్లిల్లు వారా. అయ్యో రగులుతున్నది తెలంగాణము రాయేంద్రారా, అయ్యో కదులుతున్నది ప్రజా ఉద్యమం రాయేంద్రాలేరా. అయ్యో సింగరేణిలో బొగ్గుబావిలో సప్తసమ్మసన సైరనకు బల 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 బల.
ఆయన మీదకి ఆ పోజు.
అవునరా,
అమ్మా అయ్యో గోదావరి కని గోదావరి మంచి రాలా మర్రవాడరా రాయేంద్రాలేరా.
అయ్యో హనిగమనిగిన కోరికేకలై ఎరుగురమ్మరా కోరికేకలై పరుగు తీసరా. బల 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 బల. ఇదేందో అరే బెల్లం పెళ్లి బెల్లం గోదావరి కని కొట్టలెట్టరా రాయేసుడాలేరా. అయ్యో కొమరామేముని కొయ్యారడవికి ఇంద్రవెల్లికి ఇప్ప చెట్టుకు ఇమ్మది కలిపి బల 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 బల.
హాయ్ ఫూజ్ బంధు
వెయ్యి గురువుల మర్రి విలసరా రాయేసుడారా, ఒకటో రెండో బలిదానాలు రాయేసుడాలేరా. అరే భార్యోగా భరతలాటరా రామ రామ. ఇద్దరు కొడుకులు ఉండగా కొడుకు దూడ బిడ్డ సంతాన బలం కలిగిందారు. ఒక ఆవిడ రెండాడ బార 12 ఆవిడ చిలక పేర నగరమే అమ్మా. అరవే భవనాల బాట పట్టిరా రామ రామ. ధన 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 భవనాల బాట పట్టి ఏనాడు రుల ముందు ఎడవచ్చినారు. భవనాల వేడి వచ్చిండు భార్య భర్తలు గారా.
ఓ దాసి
ఓ ఉండకపోతే ఏడుగానే ఉన్నారా చెల్లె?
నా ఇంటే
ఉన్నది ఉన్నది.
అయ్యో మన రాజును మన రాణి వచ్చారు కానీ
మనకు లోగిలా పోయింది.
అంతే.
మరి పొయ్యికి ఇన్ని రోజులు అవుతుంది. మన దొరతైన దొరగా మంగళ పట్టుకో.
అయ్యో మంగళవాళ్ళు ఏం పట్టుకుంటే సాకులు ఎంత బాధపడండి.
అట్లా కాదు ముండా, మంగళారతి పట్టుకో అన్న.
మంగళాడతా ఓ పోతానులే.
దా ఎక్కడున్నావు? ఏడున్నావు?
అయ్యో లోపట, అయ్యో ఇక లోపట అంటే మన ఇంట్లో ఇంకేం చేస్తే జలములో జలకాలాడుతున్నా.
లోపల ఎక్కడనే
ఓ వల్ల జలములో జరగవాడు మురికాలు లేకపోతే బాత్రూమ్ కల్లా
ఓ అట్ట కాదు, బట్టలు ఇటు చేసి బాత్రూమ్ కూర్చొని స్నానం చేస్తాను.
అట్లే ఉరికాచా కుక్కలు ఎమ్మడి పడతాయి.
ఓ నేతగానికి ఇప్పుడే కరెంట్ పోయింది, ఇప్పుడే నల్ల బంద్ అయింది. చిన్న తీర మందం కట్టుకోవాలని ఈనాడు పేపర్ చదువుకుంటే ఇలా కూర్చున్నా.
తల్లే పడేసిండే పేపరు.
ఓయ్యా పేపర్ నేనే ఇచ్చిన.
ఎట్లా వేసినావురా?
ఇంటి ముందర పోయినా పేపర్ అని అన్నది, పేపర్ అని నేనన్నా, ఓ అని అన్నది. ఆ ఓ అన్న కన్నా వేసిన ఇట్లా
బాత్రూంలో పో అంటే అల్లనే వేసేచ్చు.
రేపు బెడ్రూమ్లో ఉంటది, రేపు బెడ్రూమ్లో ఉంటది.
ఆమె ఎక్కడ అంటే అక్కడనే వేసిన. తల్లయ్యా తల్లవాడుతల్లే.
ఆ తంతరు తంతరు బెడ్రూమ్లు ఎత్తే.
ఓయ్ వస్తానా?
దాని.
అరే గుణ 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 మా వీడోలేరా, గుణ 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 మా వీడోలేరా, చిన్న తంగేడు పల్లె కొండకు వెళ్ళిరా. ఏం చేయాలి? అవసరం టైట్ పెట్టబడతాడు, లూజ్ పెట్టి.
ఓవా మళ్ళా పోతేనే పట్టవాటి.
ఎందుకురా?
పనికి పోతారు అందరు, కప్పుడు పోతేనే టైట్ పెడతాడు.
ఏం చేయాలి? కూర్చిపోతుంది మసాలా కూడా. అందుకే టైట్ పెట్టడం, లూజ్ పెట్టు. కదా ఇంటే ముందుకు బాల బాల వస్తా ఉన్నదా, బాల వస్తా ఉన్నది. ఖర్జూర పళ్ళ లాంటి కడపళ్ళు దాటనా, కడపళ్ళు దాటనా, బాల లోపల వెళ్ళినాది లోని మెత్తలెళ్ళనా, లోని మెత్తలెళ్ళనా, బాల ఇంటి ముందు కత్తది. తర్వాత ఇంటి ముందుకు రాని వచ్చానమ్మా. అయ్యో ఇప్పుడే వచ్చిరానయ్య,
ఏయ్
ఇప్పుడే
మీ కొరకే సూచి సూచిగా ఇప్పుడే.
అందరు మంచిగున్నారా?
ఇగో అందరు బాగానే ఉన్నారు. అవునయ్యా.
జర ఎట్లనే.
ఓ దేవుడు, ఓ రాముడు, ఓ భగవంతు, ఎట్లా నేనే చేస్తానే.
కొట్టుకుందరా కొట్టుకుందరా మొత్తుకుందరా లోపలికే చెత్తుకుందరా నోట్ల మాట బయటకు రాకుండా.
కొట్టుకుందనా, మొత్తుకుందనా, లోపలికే అంతే. 10 మంది ఉంటే 10 లోకాలు.
ఏ దాసీసా, మాటకు రెండు అర్థాలే.
ఎంతయ్యా
ఇప్పుడు మీ దొరసాని ఒక జీవి మనిషి కాదు, రెండు జీవనాల మనిషి.
ఎంత అదృష్టం ఉండన్నయ్యా, ఎంత మంచి రెండు జీవులు ఉండాలి.
ఎందుకు?
ఒక యోగ ఇట్లా పాపంగా వైఎస్ రాజశేఖర రెడ్డి పాపం ఒక్క జీవి ఉంటేనే నల్లమల్ల అడవుల్లా సిగ్నల్ అందక పావురాల గుట్ట గుద్ద
గుద్దుకొని
హెలికాప్టర్ చచ్చిండు.
గుద్దుకొని.
రెండు జీవులు ఉంటే బతుకు వస్తున్నాయి, ఓడి పోతే దగ్గరికి వస్తుండని జీవులు.
ఏ ఒక్క జీవి మరి.